మా పక్కింటి అమ్మాయికి అదృష్టం కలిసి వచ్చి అర్జెంట్ గా అమెరికా సంబంధం సెట్ అయిపోయింది. కాకపోతే వారం రోజుల్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలట. వారం రోజుల్లో బట్టలు, నగలు, మేకప్, షాపింగ్ అన్ని అయ్యే పనేనా అక్క అంటూ నా దగ్గరకు వచ్చింది. సింగిల్ డేలో మొత్తం సెట్ అయిపోయే ఆప్షన్ చూపించాను. తనతో పాటు మీకు కూడా చెప్పేస్తాను, వినేయండి. హలో రాజమండ్రి లేడీస్, మన రాజమండ్రిలో సరికొత్తగా ఓపెన్ చేసిన ప్లస్ స్టూడియో గాని విజిట్ చేశారా? చేయకపోతే అర్జెంట్ గా ఇప్పుడే విజిట్ చేసేయండి. ఇక్కడ ప్లష్ బొటిక్ లో కలెక్షన్ అలా ఉంది మరి. అందమైన అతివలకు మరింత అందమైన చీరలు, తెలుగింటి బుట్టబొమ్మలకు లవ్లీగా లంగావోణీలు, పెళ్లి కూతుర్లకు కంచి పట్టు చీరలు, బ్రైడ్ బి బర్త్డేలకు స్టైలిష్ లాంగ్ ఫ్రాక్స్, ఇంకా డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ మరెన్నో. పైగా ఓపెనింగ్ ఆఫర్స్ మీద ప్రత్యేకమైన సెక్షన్లపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా రన్ చేస్తున్నారు. పర్టికులర్ గా చీరలు, లంగావోణీలపై ఈ ఆఫర్స్ ఉన్నాయి. Complete bridal party wear lehengas కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఎంత స్టైలిష్ గా ఉన్నాయనుకున్నారు, భలే ఉన్నాయండి. ఒకవేళ ఏదైనా ఫంక్షన్ కో పార్టీకో ఫ్యామిలీ కాంబోస్ ట్రై చేయాలనుకున్నారనుకోండి, మీరు బయట దొరికే ప్రతి ఫ్యాబ్రిక్ కలర్ లోను కూడా ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ అవైలబుల్ గా ఉన్నాయి, లెహంగాస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఆఫర్ శారీస్ లో నాకైతే బాగా సాఫ్ట్ సిల్క్ శారీస్ నచ్చినాయి. ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో, లైట్ వెయిట్ లో సింప్లీ సూపర్ గా ఉన్నాయి. మా పక్కింటి అమ్మాయికి అయితే వన్ డే లో మొత్తం సెట్ అయిపోయింది. మరి మీరు ఎప్పుడు వెళ్తున్నారు?